జబ్బు రాకముందు పోయి మెడిసిన్ తీసుకోవాలి కానీ జబ్బు వచ్చినాక ఎంత మెడిసిన్ అయినా లాస్ పోయేదే ఉంటుంది కానీ లాభపడదు.
నమస్కారం అండి, welcome to innovative farming. నేను మీ శశిధర్. ఈరోజు మనము నల్ల నల్లగొండ గ్రామము, వింజమూరు మండలము, నల్ల నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా, నెల్లూరు
ఇక్కడ మనకు రమణారెడ్డి గారు పత్తి సాగు చేస్తున్నారు.
రమణారెడ్డి.
ఈయన పత్తి సాగులో చాలా కొత్త సాంకేతిక పద్ధతులు వాడారు. ఆ వాడడంతో పాటు పత్తిలో వచ్చే అతి భయంకరమైన గులాబీ రంగు పురుగుని అతను నివారించగలిగారు. ఆయన వాడిన పద్ధతులు ఏంటి, ఆయన చేసిన చిన్ని చిన్ని మెలకువలు ఏంటి రైతులకి వివరిస్తారు. నమస్కారం అండి రమణారెడ్డి గారు.
నమస్కారం, నా పేరు రమణారెడ్డి గారు, నల్లగొండ గ్రామము, వింజమూరు మండలము, మాది నెల్లూరు జిల్లా. నేను పత్తి ఇరవై ఎకరాలు పత్తి పెట్టాను. ఈ యూట్యూబ్లో చూశాను. చూసి నేను ఈ మెడిసిన్ తెప్పించి పెడితే ఇప్పుడు ఎట్లుంటుందో చూద్దామని మెడిసిన్ పెట్టాను. రెండు సార్లు ఇప్పుడు పెట్టాను. ఆ గులాబీ రంగు పురుగు అయితే మాత్రం వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్నది, కానీ ఆ మందు మెడిసిన్ మాత్రం చాలా బాగా పనిచేసింది. నేను పది అడుగులకు ఒక చెట్టుకు పెట్టాను. ఒక ఒకవైపు నుంచి రెండు సార్లు వదులుకుంటూ ఫస్ట్ సారి పెట్టాను. మళ్ళీ పెట్టిన సార్లు వదిలేసి మళ్ళీ యువతల సాలుకు పెట్టి రెండు సార్లు గ్యాప్ ఇచ్చి పెట్టుకో పెట్టుకునేసి వచ్చాను. తొంభై ఐదు రోజులు పంట నాది. చెట్టుకు ఎనభై కాయలు దాకా అరవై డెబ్బై నుంచి ఎనభై కాయలు ఉన్నాయి. ఎనభై కాయల్లో ఫంగస్ వచ్చి ఒక ఆరు ఏడు కాయలు దెబ్బతిన్నాయి. కానీ ఈ గులాబీ పురుగు వల్ల చేరు పెరిగి చెట్టు చూస్తే రెండు మూడు ఏడన్నా చెట్టుకు తగులుతున్నాయి. కానీ గులాబీ పురుగు అయితే మాత్రం బాగా అరికడుతున్నది.
ఫంగస్ ఎందుకు వచ్చిందంటారు?
ఫంగస్ వర్షం పడిన దానివల్ల, మొన్న పడిన వర్షం చెడు వర్షం, ఆ వర్షం వల్ల వచ్చింది ఇది.
అయితే మీరు ఈ పత్తి చేను వేసినాక ఏ ఏ దశ నుంచి మీరు ఈ యొక్క క్రెమిట్ పిబిడబ్ల్యూ అనే పేస్ట్
నేను ముప్పై రోజులు తెచ్చుకొస్తాను, ముప్పై మూడు రోజులు తెచ్చుకొస్తానని నేను ఆర్డర్ పెట్టాను. మూడు రోజుల్లో నాకు మెడిసిన్ పంపించారు. ముప్పై ఆరో రోజు వచ్చి నేను పెడుతూ నేను మళ్ళీ దీన్ని ఫోటో పెట్టాను. సార్ ఫోటో పెడితే సార్ ఈ రకంగా పెట్టమన్నాడు. అదే ప్రదేశం అదే పద్ధతిలో పెట్టాను. ఆ పద్ధతులు చేశాను, బాగానే ఉన్నది. ఈ మందు కూడా బాగా పనిచేసింది. కాయ నిలబడిందే నిర్ధారించుకున్నాం సార్. పురుగున్నప్పుడు పురుగున్న కాయని తెంచాము, పురుగు మనం వరుసగా తెంచుకుంటూ వస్తున్నా ఆ పురుగున్నది దానికి ఏంటంటే రంధ్రం ఉంటున్నాయి, రెండు రంధ్రాలు ఉంటున్నాయి. లోపల కానా ఒక కానాన్ని తిని రెండో కానాలేక బయలుదేరుతుంది. అది మొత్తం కా దానికి కావాల్సిన కాడి తింటుంది. కాయ పగులుదాలకు వచ్చినప్పుడు ఒకటే రెండు నిలబడతా వస్తుంది. ఇంకా అదే దాని నిర్ధారణ ఏంటంటే అదే నిర్ధారణ. నేను పక్క రైతుల దగ్గరికి వెళ్ళి చూసి వచ్చాను. ఆడ ఎక్కువ డ్యామేజ్ ఉండి కూడా తోటలు వదిలేశారు, వదిలేశారు పూర్తిగా, అది పూర్తిగా వదిలేశారు వాళ్ళు.
తోటలో వదిలేశారు? ఈ పాటికే తోటకి వదిలేశారు.
నేను వాళ్ళు నాతో పాటు వేసిన వాళ్ళు అందరూ వదిలేశారు.
మీతో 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 పెట్టిన వాళ్ళు
వాళ్ళు మందు కూడా పిచికారి చేయడం లేదు.
ఎంత పత్తి తీస్తున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమి తీయలే ఇప్పటికి, అసలు లేవు. కాయలు కూడా డ్యామేజ్ మొత్తం మొత్తం మీద కింట వస్తుంది, రెండు కింటాలు వస్తుంది.
మొత్తం డ్యామేజ్.
పది కాయలు తెంపితే ఎనిమిది కాయలు డ్యామేజ్ ఉన్నాయి. ఆ ఎనిమిది కాయలు ఖచ్చితంగా పురుగు ఉన్నది.
మన మన తోటలో ఈ క్రెమిట్ పిబిడబ్ల్యూ వాడిన తర్వాత
ఈ వాడిన తర్వాత మా తోట నా తోటలో అయితే మాత్రం అవి లేవు, కానీ ఫంగస్ అనేది వర్షం వల్ల వచ్చింది తప్పక అదేం పెద్దగా కనిపించలేదు. ఇప్పుడు కూడా పది కాయలు తెంచాము, ఆరు కాయలు తెంచాము, ఆరు డ్యామేజ్ లేవు. మా మెడిసిన్ అయితే మాత్రం బాగా పనిచేస్తుంది. మేము చెట్టుకు కొమ్మ ఉంటుంది కదా కింద దశ, మేము ఒకటిన్నర ఫీటు ఉన్నప్పుడు ఆ దశలో చేసాము. ఒకటిన్నర ఫీటు దశలో ఇక్కడ పెట్టాము, ఇది ఇక్కడ పెట్టాము. మళ్ళీ రెండో దశకి ఇది ఇక్కడ పెట్టాము. ఆ హైట్ అయినాక ఆ నెలకు హైట్ అయినాక ఇక్కడ పెట్టాము.
ఇప్పుడు మూడోసారి మీరు ఎక్కడ
మూడో స్టేజ్ ఇక్కడ పెట్టాలని ట్రై చేస్తున్నాం. అంటే ఈ ఫంగస్ వల్ల మేమేమనుకున్నామంటే అదేని కొంచెం లేట్ చేసాము. అప్పటికి ఏటకు ఆరు రోజులు లేటు, లేకపోతే ఆరు రోజులు ముందే పెట్టాలి. అది కంపల్సరీ మళ్ళీ పెట్టి దీని రిజల్ట్ తీస్తాననేది నాకు ఉన్నది. బాగా రిజల్ట్ ఉంది ఇది, దీని వరకు ఇబ్బంది ఏం లేదు.
మీరు ఎంత తీయగలరని గట్టి నమ్మకం ఉంది?
నేను ఇప్పుడు నాకు ఈ యావరేజ్ మీద ఎకరాకు ఒక టన్ను పత్తి తీస్తాననేది నాకు మంచి నమ్మకం ఉంది, గట్టి నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది, గట్టి నమ్మకం ఉంది,
ఎనభై కాయలు ఉన్నాయి కాబట్టి పది కాయలు ఈ ఫంగస్ వల్ల పోయినా, ఆ గులాబీ పురుగు వల్ల రెండు మూడు కాయలు పోయినా కానీ టన్ను పత్తి ఈజీగా తీస్తామని నాకు డోకా లేకుండా చేస్తాను, గట్టి నమ్మకం ఉన్నది.
గట్టి నమ్మకం ఉంది.
పత్తి పగిలి బ్రహ్మాండంగా ఉన్నది సార్. పత్తి పగలనే ఉంది, పత్తి పగిలి పత్తి ఈ విధంగా ఉంది, పత్తికేమి ఈ విధంగా ఉన్నది.
ఏనో దగ్గర అది అదే ఫంగస్ వచ్చిపోయింది.
ఇది ఫంగస్ వచ్చిపోయింది. మన నాలుగు కాణాలు బాగున్నాయి. ఇక్కడ ఇక్కడ మెడిసిన్ పెట్టినాక వచ్చిన పత్తి ఇది.
ఈ పత్తి చూడండి.
ఇది మెడిసిన్ పెట్టినాక వచ్చింది. ఇదిగో ఇదైతే మెడిసిన్ పెట్టక ముందు వచ్చిన కాయ ఇది. ఇది ముందు మెడిసిన్ పెట్టక ముందు వచ్చిన కాయ ఇది. దీంట్లో మూడు కాణాలు పోయినాయి, మెడిసిన్ పెట్టినాక వచ్చినాయి ఈ రెండు సూపర్గా ఉన్నాయి. నాకు దీన్ని బట్టి ఎకరాకు టన్ను పత్తి తీస్తాను, ఇబ్బంది లేదు అని పది క్వింటాలు పత్తి ఖచ్చితంగా తీయగలను, ఇబ్బంది
పది పది క్వింటాలు తీస్తా, ఖచ్చితంగా తీస్తా.
మీరు మీరు ఈ మందుకి ఎంత ఖర్చు పెట్టారు?
లేదు. ఈ మందుకు నేను ఇప్పుడు నలభై వేల రెండు వందలు పెట్టాను ఇరవై ఎకరాలకి. ఇరవై ఎకరాలంటే ఆవరేజ్ గట్ల మీద వదిలేస్తే పంతొమ్మిది ఎకరాలు లెక్కేసుకున్నాను నేను. పంతొమ్మిది ఎకరాలకు నలభై వేల రూపాయలు ఈ మెడిసిన్కి పెట్టాను. నలభై వేలకు మెడిసిన్కి పెట్టినందుకు నాకు చాలా ఫలితం ఇస్తుంది అనేది నాకు మంచి నమ్మ నమ్మకం ఉంది. సరే మనం మందులు కొట్టినాము, మందులు అంటే మందులు కూడా నేను ఇప్పుడు అన్నీ కూడా ఎనభై వేల రూపాయల మందే కొట్టింది. పిచికారి మందు కూడా నేను ఎక్కువ కొట్టలా. మేము ఇస్తాం సార్ గులాబీ పురుగుకి మాకు ఆ ట్యూబ్ ఉంది వెయ్యి రూపాయలు అన్నాడు. నువ్వు పదివేలకి పది ట్యూబులు ఉచితం ఇచ్చి నేను ఎత్తకపోను, నేను పెట్టి మాత్రం నా చుట్టూ చేను చుట్టూ కూడా పెట్టున్నాను నేను. ఈ బాక్సులు చేను చుట్టూ కూడా పెట్టాను నేను, చాలామంది తీసుకొచ్చి కూడా చూపించాడు. చూసిన వాళ్ళు బాగున్నదని పోయాను. ఈ ఫంగస్ అనేది వర్షం వల్ల వచ్చింది, కానీ గులాబీ పురుగును మాత్రం అరికట్టే దాంట్లో మాత్రం బాగానే ఉన్నది, ఇబ్బంది ఏం లేదు. ఈ ఈ రకంగా ఉంటే ఇబ్బంది లేదు సార్.
మీకు నమ్మకం కుదిరింది.
నా నమ్మకం, నాకైతే నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం కుదిరింది. ఇది పనిచేస్తుంది. పెట్ పెట్టితే మాత్రం ముప్పై రోజు రాగానే ముందు మెడిసిన్ పెట్టాలా. అది ఖర్చు ఎకరాకి పద్నాలుగు వందలు మనకి పానం తీసేవి కాదు. ఒక్క ఎకరా ఖర్చు పెట్టుబడి పెట్టి ముప్పై నాలుగు వేల రూపాయలు పెట్టుబడి పెట్టి డ్యామేజ్ అయిపోయి లాస్ పోయే కాడికి నాలుగు వేల రూపాయలు నాలుగు వేల ఐదు వందల రూపాయలు మెడిసిన్కి పెట్టేదానికోసం బాధపడాల్సిన అవసరం లేదు. కొట్టుడు మందు కూడా చాలా తగ్గుతుంది.
ఇది పెట్టిన తర్వాత గులాబీ రంగు పురుగుకు ఏమన్నా మందు కొట్టారా చేనుకి?
నన్ను ఏం కొట్టలా, అస్సలు నేను ఏ మందు కొట్టల, గులాబీ సంబంధించిన పురుగుకి మందే కొట్టలా.
ఏ ఏ మందు కొట్ట గులాబీ రంగు
నేను కొట్టమని అడిగినా నేను కొట్టను, నేను పెట్టున్న మెడిసిన్ నేను కొట్టను అన్న. రసం పీల్చే పురుగు కొట్టినా, రసం పీల్చే పురుగు కంపల్సరీ వా పది రోజులకు ఒక రోజు కొట్టాల్సి ఉంది. కొట్టకుండా పత్తి బింగు వస్తుంది.
అదే
మందు కొట్టాలా, మెడిసిన్ కూడా పెడతా, పైనుండే పోతాను కూడా పోకుండా కాపాడుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చే పూత.
ఇప్పుడు అప్పుడు కొత్తగా వచ్చేది ఉండే ఎనభై కాయలు కాకుండా అరవై డెబ్బై కాయలు ఆవరేజ్ ఉండయి. అవి కాకుండా వచ్చే వాటిని కూడా మళ్ళీ కాపాడుకుంటేనే పది రూపాయలు ఉంటాయి. కానీ అవి పెట్టకుండా అది పని చేయదులే అంటే మనం ఏది చేయకుండా పని చేయదు అనేది కరెక్ట్ కాదు. ఆ పోయిన సంవత్సరం ఆ పోయిన సంవత్సరం మార్చిలో వేసిన పత్తి మొత్తానికి వచ్చింది, మా దగ్గర కూడా వచ్చింది మార్చిలో.
మీ దగ్గర కూడా వచ్చింది.
నేను ఈ నెలలో నాటి జనవరిలో నాటాను, నాది ఫిబ్రవరి కల్లా కటింగ్కి వచ్చింది, నా దాంట్లో రాలా. తర్వాత లేటుగా వేసినవి అన్నీ వచ్చినాయి. వచ్చి నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు తీశారు. కొంతమంది అయితే చేయలేక కూడా పోలేదు, లేదు విరక్తి కలిగి ఇంటికానే వదులుకున్నారు. అవి ముప్పై రూపాయలు నలభై రూపాయలు అమ్మింది. నేను నూట నాలుగు రూపాయలు నూట పది స్టార్టింగ్ నుంచి నేను పది టన్నులు నూట నాలుగు రూపాయలు అమ్మా. ఈసారి ఎంత ఉంటుందంటే రేటు ఎనభై రూపాయలు తగ్గదు, ఇరవై ఇరవై ఐదు రూపాయలు కూలిపోయినా అరవై రూపాయలు చే యాభై ఐదు రూపాయలు చేతికి వస్తాయని నమ్మకం వస్తుంది సార్.
అందులో
టన్ను పత్తిని తీస్తే యాభై వేలు చేతికి వచ్చే చాలు సార్, తృప్తి పడవచ్చు సార్కి. అది నువ్వు ఉంటే ఒక నాలుగు నాలుగు పర్సెంట్ నాకు రాదు సార్, నాలుగు ఐదు శాతం ఉంటే చేయలేక రావాల్సిన అవసరం లేదు. అది వన్ టూ పర్సెంట్ ఉంటుందని నా ఆలోచన. ఫంగస్ అనేది ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉంది, రెండు కలిసి టెన్ పర్సెంట్ డ్యామేజ్ ఉంటుంది.
టెన్ పర్సెంట్ తొంభై శాతం
తొంభై శాతం పత్తిని తీయొచ్చు, ఇబ్బంది లేదు.
తీయచ్చు.
నమ్మకంగా దానికి డోకా పడాల్సిన అవసరమే లేదు.
ఇప్పుడు వేరే రైతులు మరి
పెట్టుకోవడం మంచిదే సార్ పద్ధతి అని వాళ్ళకి నేను కూడా నేను చాలామంది చెప్పున్నా, ఫోన్లలో చెప్తాను, నాకు మా ఫ్రెండ్లు అందరూ ఫోన్లు చేసి చెప్తారు, నేను పెట్టాను నేను ఈ రకంగా చేశాను. ఒకటైతే మాకు బయలువారం అని పెద్ద అబ్బాయి అని ఉన్నాడు వెంకటరెడ్డి, వాడు నువ్వు ఏదైనా చేస్తావా, రోజు ఒక కొత్త ప్రయోగాలు చేస్తుంటావు అన్నాడు. చేసిన అంటే ఫలితం ఉండదురా అన్న. వాడు ఇప్పుడు వేసి ఉన్నాడు, పెడతాడు, ఖచ్చితంగా పెడతాడు. వాళ్ళు పెట్టుకుంటే మంచిదని చెప్పాలనుకున్నా, వాళ్ళు పెట్టుకుంటేనే మంచిది, వాళ్ళు పెట్టుకోకపోతే వాళ్ళ దరిద్రం, అది మనం ఏం చేయలేము సార్.
వాళ్ళకేం చెప్తారు?
జబ్బు రాకముందు పోయి మెడిసిన్ తీసుకోవాలి కానీ జబ్బు వచ్చినాక ఎంత మెడిసిన్ వాడినా లాస్ పోయేదే ఉంటుంది కానీ లాభపడదు. అప్పుడప్పుడు ఇది రికవర్ చేయాలంటే చేయదు సార్. ఇదేమన్నా చెట్టు పెరిగేది మళ్ళీ నాటేది కాదు. అది ముప్పై రోజుల స్టేజ్ నుంచి దీన్ని వాడదగితే దీని పద్ధతిలో సంవత్సరం నెలకి ఒక పారి ఎంత ముప్పై రోజులు ఒక పారి కానీ వాడితే పద్ధతిగానే ఉండదు, ఇది ఇబ్బంది ఏం లేదు.
ఈ పేస్ట్ ద్వారా ఎట్లా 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 తగ్గించింది అనుకుంటున్నారు?
తోట అది అది ఎట్లా తగ్గించిందంటే సంపర్కం చేసేదానికి ఆడపురుగు కాడికి మగ పురుగు రాకుండా ఇప్పుడు పోతుంది, దాని ఉత్పత్తి అనేది డౌన్ అయిపోతుంది కదా. ఆ ఉత్పత్తి లేకుండా ఉంటేనే, ఉత్పత్తి ఉన్నప్పుడు మనం ఏం చేయలేదు, ఉత్పత్తిని డౌన్ చేసింది, అది సంపర్కం లేదు, అది ఆ మెడిసిన్ చుట్టే తిరుగుతుంది ఆ పురుగు. ఈ మెడిసిన్ పౌరు ముప్పై రోజులు ఖచ్చితంగా ఉంటుంది. ఇరవై ఐదు రోజులకు హండ్రెడ్ పర్సెంట్ చేలేకి వస్తే వాసన వస్తుంది, వర్షం పడితే తప్పక, లేకపోతే పది రోజుల తర్వాత చేలేకి వస్తే అది ఒక వాసన, మంచి స్మెల్ వస్తుంటుంది వస్తుంటుంది.
మంచి స్మెల్ వస్తుంది.
అప్పుడు అనుకుని ఇది మామూలు పేస్ట్ అని మన పళ్ళు తోముకుంటే పేస్ట్ పెట్టినట్టు పెడుతుంటారు. అప్పుడు నన్ను ఏడకొచ్చి కూడా ఎగతాళి చేశాడు వాడు, కోల్గేట్ కూడా తెచ్చి పెట్టకూడదా అని. ఇదే కోల్గేటు తోముకుండే దానికి పెడుతున్నాను చెట్లకి, పత్తిలో ఉండే పురుగు తోముకుంటున్నది అన్న. దానివల్ల మీ ఇబ్బంది ఏం లేదు. అది కాకపోతే ఏంటంటే వాడు ఎవడో చేసిండే ఏం చేస్తాడేమంటారు, తీసినాకనే దీంతో మాట్లాడాలనేది నాకు ఖచ్చితంగా ఉన్నది. ఈ రెండు వందల సార్లలో మనం ఇరవై చెట్లలో తీసాము, రెండు ఒకటి తగిలినాయి కానీ ఎక్కువ లేవు. ఇదైతే పత్తి మీద ఏం బాగానే పనిచేస్తాం సార్.
ఇప్పుడు ఎండాకాలం మీ అనుభవం.
వాళ్ళు ఇప్పుడు వేసేవాళ్ళు ఈ నెల ఆఖరా లోపల కానీ పెట్టేస్తే మెడిసిను తొలి దశలో ముప్పై రోజులకి ముప్పై రోజులకి ఏమవుద్దంటే లైట్గా కళ్ళు వస్తుంది. ఆ కళ్ళు వచ్చిన దశలో కానీ పెడితే మాత్రం కంపల్సరీగా పనిచేస్తుంది ఇది. దాని తర్వాత మళ్ళీ ముప్పై రోజులు పెట్టి మళ్ళీ ముప్పై రోజులు మూడు నెలలకు మూడు మాటలు పెట్టేస్తే ప పని చేస్తుంది, మనకు దిగుబడి వస్తుంది, ఆదాయం పొందుతాం. ఇది పెట్టడం ఈజీ అనిపిస్తుంది, చాలా ఈజీ అనిపిస్తుంది.
చాలా
ఎంత సమయం ఏముంది, ఉదయం పదకొండు పది నలభైకి వచ్చాము, నాలుగు గంటలకల్లా నలుగురు మనుషులు పెట్టేశారు ఇరవై ఎకరాలు. ఇరవై నాలుగు గంటలకల్లా పెట్టేసి ఈ టైంకి వెళ్ళిపోయాము ఇంటికి. ఆడ లేడీస్ ఎవరు సపోర్ట్ లేదు. నేనైతే బండిలో నుంచి దగ్గర దగ్గర కూడా దిగను, ఏమీ లేదు.
మూత మోయాల్సిన అవసరం లేదు,
చేతిలో పేస్ట్ పెట్టుకున్నట్టు పెట్టుకున్నారు, బాత్రూంలో పోయి పేస్ట్ తోముకున్నట్టు పెట్టుకుంటూ పోతూ ఉన్నాడు పెట్టుకుంటూ.
అంతే.
పెట్టేటప్పుడు ఫస్ట్ చూపించాము, ఇక మనం ఏడున్నా వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోయారు.
మూత బరువు లేదు,
ఏ బరువు లేదు, మూత బరువు లేదు, పెట్రోల్ ఖర్చు లేదు, మూత బరువు లేదు, వాళ్ళు సౌండ్ లేకుండా పెడతారు.
పెట్రోల్ ఖర్చు లేదు, గుడగుడ సౌండ్ లేదు,
అన్నీ పెట్టినాం, అన్నీ బాగున్నాయి,
ఒకసారి
పిచికారీ చేసేటప్పుడు మందు మీద పడుతుందన్న భయము లేదు.
ఆ భయం లేదు, ఆ భయం లేదు.
దాని తర్వాత
ఎన్ని చెట్ల తర్వాత పెట్టారు?
దాని తర్వాత అంటే రెండు చెట్లు మునుపు పెట్టాం కదా, ఆ పెట్టిన దాన్ని క్రాస్ కావాలంటే ఇప్పుడు మూడో చెట్టుకు పెట్టేసి క్రాస్ అవుతుంది. ఆ వర్షంతో అట్లాగా పెట్టేసాం.
దాని తర్వాత మళ్ళీ ఇంకా
దాని తర్వాత మళ్ళీ చెట్టు మార్చి చెట్టు పెట్టాలి.
ఎన్ని ఎన్ని వర్షాలు వదిలేసినారు మరి?
మధ్యలో ఇప్పుడు ఒకటి వదిలేస్తాం, ఒకటి వదిలి ఒకటి రెండు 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 వదల బండి.
రెండు వదిలేనా?
ఇప్పుడు రెండు వదిలేము. అప్పుడు రెండు వదిలేము అంటే అప్పుడు మొత్తం రన్ అవుతాయి. అంటే మూడు సార్లు పెట్టాకాను.
అదే
ముందు ఒకటి పెట్టి ఒకటి రెండు వదిలేము కదా, మళ్ళీ రెండో దానికి పెట్టాము, మూడోది వదిలేము. మళ్ళీ ఇప్పుడు మూడో తడ పెట్టినప్పుడు నాలుగో దానికి వస్తుంది.
అదే అదే
నాలుగో దానికి వచ్చినప్పుడు చెట్లు ఖాళీ పోవు. ఇంకా చెట్టు లేని కాడిది ఏం చేస్తామంటే ఆ గ్యాప్ను వదులుకొని దానికి అవతల చెట్టుకు పెట్టుకుంటాం. ఇప్పుడు మొక్క లేని కాడు ఉంటుంది కదా, అది మన శనగ మన పచ్చి శనగ గింజ అంతా పెడితే సరిపోతుంది.
అదే
తినే శనగలు ఉన్నాయి కదా, ఆ శనగమని పెడితే సరిపోతుంది. పెట్టుకోవచ్చు, అది ఒత్తడంలో అటు ఇటు పోద్ది కాబట్టి ఇదైతే ఖచ్చితంగా పెట్టుకునే దానికి బాగుంటుంది. ఈ పెట్టుకునే దానికి కూడా మనం ఇబ్బంది పడి మందే పెడుతుందంటే అది పెడుతుందంట సార్, అది మనం పెట్టాలా? ఏమి ఏడేమి బరువు కాదుగా. ఇప్పుడేమో ఒక పది కేజీ ట్యూబ్ ఏం బరువు లేదు, ట్యూబ్ ఉండేది నూట ఇరవై ఐదు గ్రాములు ఖచ్చితంగా. అవును సార్, గడ్డి తీస్తాం కదా, అడుగు వంగలేకపోనే ఇదేం బరువు ఉన్నదా వంగలేకపోను, మేము వంగతే ఏం నడువులు పట్టుకునేదే కాదు. మూడు అడుగులు వచ్చేసింది సార్, ఖచ్చితంగా మూడు అడుగులు వచ్చింది.
మూడు అడుగులు వచ్చేసి.
ఒకటిన్నర అడుగుకు పెట్టాను, మూడు రెండోసారి పెట్టేటప్పుడు మూడు అడుగులకు వచ్చింది. ఇప్పుడు ఐదు అడుగులు ఉన్నది పత్తి, నాలుగున్నర ఐదు అడుగులు ఉన్నది. ఇక నేనేంటంటే ఇది బలంగా అయ్యే తోటని నేను పైరుకు ఈ వర్షాలు పడతాయి ఇవన్నీ ఉండాకాను నేను వీటికి పిండి ఆపా.
అదే
పిండి ఆపింది దానివల్ల కొంచెం ఈ నిన్న బండి వర్షానికి ఆకు రాలిపోయింది. అది ఇది బాగానే పనిచేస్తుంది సార్. ఏ మందు కొట్టలే నేనైతే. గులాబీ రంగు పురుగు ఇదే, గులాబీ రంగు పురుగు మందు ఏదంటే ఇదే మందు. నేనే మందు కొట్టలే. అవి హండ్రెడ్ పర్సెంట్ పెడతాను సార్ నేను, ఇంట్లోనే ఉన్నాయి, నాకేం ఇబ్బంది లేదు. అంటే నేనేంటంటే ఇది అంత దూరం అవి పని లేదు అనేది దీని మీద ఒక నమ్మకం మీద దీన్ని ఒక్కదాన్నే తీసుకున్నా, దాన్ని కేర్గా తీసుకున్నా అంతే. రోజుకి ఎన్ని పడతాయి, మన తోటలో ఎన్ని ఉత్పత్తి అవుతున్నాయి అనే దానికోసం అంచనా కోసం అంతే.
అంటే ఇప్పుడు శాస్త్రీయంగా చెప్తాను మీకు. ఎనిమిది పురుగులు పడతాయి రోజుకి, అలా మూడు రోజులు ఎనిమిది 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 రోజుకి అలా పడినాయంటే పంట ఆర్థికంగా నష్టం జరిగే స్థాయిలో పెరుగుతున్నది పురుగు ఉధృతి అని చెప్పడానికి ఒక సంకేతం అది.
మూడు ఇరవై నాలుగు నిర్ధారణ అది. మాకేం ఇబ్బంది, నాకే ఇబ్బంది అనిపించలేదు సార్. ఇబ్బంది అంటే నేను చేయను కదా. కూలీలకి ఏమి ఇబ్బంది ఏం లేదు సార్. కూలీలకు అసలు ఏమి ఇబ్బంది ఉంది? కూలీలకి ఏం బరువా? ఇంకా మందు పిండి పెట్టేదైతే వాడికి ఒక బొచ్చిస్తాం, బగిడి ఇచ్చేసి పిండి పోస్తాం, ఐదు కేజీలు ఆరు కేజీలు పోస్తే వాడు బరువుతో తిరగాల, అది చెయ్యాలనేది బాధ ఉంటుంది. కానీ ఇదేముంది సార్, ఇది ఏలికి రాసుకుంటే పోయే పాడు, ఇదేమో ఇదేం బరువు ఎందుకు అనిపిస్తుంది సార్? నా చేసే పని మీద నాకు రిజల్ట్ అయితే కనపడింది సార్. నేనేంటంటే ఈ వర్షం పడినాక ఈ ఫంగస్ వల్ల ఈ పూత దెబ్బతిని ఆకు మొద్దరిసిపోయి చేను ఇదయ్యాకేను అవతల వాళ్ళు ఏంటంటే వద్దులొచ్చం వచ్చేది మేము వదిలేసినాము అని వాళ్ళ పోడు, ఇవన్నీ ఆలోచించి ఒక అట్ట కొంచెం ఇదయ్యా. అంతేగాని ఇంత మాత్రం పంట నిలబడితే ఇంక ఇబ్బంది ఏముంది సార్. ఇది ఇక్కడ పెట్టి ఉన్నా, ఇదో ఇప్పుడు ఇప్పుడు ఉన్నది, ఇదిగో
ఉమ్. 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 అవును.
నెల కింద పెట్టింది. ఆ కలర్ వస్తుంది నెల రోజులు జరిగితే ఖచ్చితంగా ఆ కలర్ వస్తుంది.
ఉమ్. ఉమ్. మొద మొ- మొదలు మూత ఉంటుందా?
వర్షం పడ్డ రాళ్ళ ఆ పెట్టినప్పుడు ఈ కలర్ ఉంటుంది, ఆ కలర్ ఉంటుంది.
ఈ కలర్లో ఉంటుంది. తర్వాత నల్ల కలర్లో వచ్చేస్తుంది.
తరువాత ఈ కలర్కి వస్తుంది, బ్లాక్ కలర్ వస్తుంది. బ్లాక్ కలర్ వచ్చి మూడు రోజుల తరువాత స్మెల్ వస్తుంటుంది.
మీరు
అయితే అది పెట్టేటప్పుడు ఏంటంటే ఒక మూడు గంటలు ఎండ సూర్యకిరణాలు కానీ ఉంటే అది మన ఎంసీఎల్ టైప్ పట్టేస్తుంది.
అంచెల
ఇది అన్ని పంటలకి వచ్చేది అవి ఇంకా రైతు బాగుపడతాడు సార్, ఇబ్బంది పడకుండాను. అంటే తక్కువ ఖర్చు, ఎక్కువ ఆదాయం వస్తుంది. దీనికి ఏంటంటే దీని శ్రమ కూడా లేదు, తిరిగి పెట్టాలని ఓ అమ్మాయి దీన్ని మొయ్యాలని అనేది లేదు. తెచ్చుకొని ఒక ట్యూబ్ తెచ్చుకొని మన పేస్ట్ మాదిరి ఇంట్లో పెట్టుకొని ఒక ఎకరా వేసుకున్నోడు మూడు తడలకు ఒక పారి తెప్పించి పెట్టుకొని ఖచ్చితంగా ఇరవై ఐదో రోజు అవుతానే కానీ దీన్ని స్టార్ట్ చేస్తే ఇది బాగానే పనిచేస్తుంది సార్, ఇబ్బందే లేదు. ఇంక వర్షం పడి పంగస్ వచ్చిన దానికి మనం ఏం చేయలేము. పోయి నా ఈ పంగస్లో ఇగో ఒక్కో చెట్టు పది కాయలు కూడా పోయినాయి. గులాబీ పురుగు అయితే మాత్రం తక్కువగానే ఉంది. ఆ తినేసిన కాణాలు అయితే లేవు. ఇవన్నీ మామూలుగా ఈ రోగం వల్లే వచ్చినాయి వాళ్ళు ఉన్నాయి ఎక్కువ. ఈ నిమ్ము శాతం కూడా ఎక్కువ అయ్యింది, అది కాక దానివల్లే వచ్చింది. ఖచ్చితంగా ఆరు రోజులకు ఐదు రోజులకు వర్షం పడతానే వచ్చింది సార్, ఆగకుండా. నేను నాలుగు వందల లీటర్లకు వచ్చి ఐదు కేజీలు వేస్తాను. మందులు కలిపేటప్పుడు మందుల్లోనే కలిపేస్తాను.
మీద నుంచి కొట్టేస్తా.
నింపించేసి కొట్టేస్తే ఏంటంటే కొంచెం మెచ్చుదనం వస్తుంది అన్నమాట.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా ఇన్నోవేటివ్ farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.